హాయ్ అండి, ఈరోజు మన మెనూ వచ్చేసి చిట్టి ముత్యాలతో చికెన్ పులావ్. సూపర్ టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో కాకుండా బౌల్లో ఎలా చేయాలో నేను చెప్పే క్వాంటిటీస్తో చేస్తే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది అండ్ పర్ఫెక్ట్గా వస్తుంది ఈ చికెన్ పులావ్. ఎవరైనా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీని. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని కట్ చేసి ప్రాపర్గా వాష్ చేసి తీసుకున్నాను. ఇందులో 3 స్పూన్స్ వరకు కారం వేస్తున్నాను. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ వరకు గరం మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్స్ కర్డ్ వేస్తున్నాను. 2 గ్రీన్ చిల్లీస్ వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, అలానే కొంచెం పుదీనా వేస్తున్నాను. చికెన్ పీసెస్ అంతా మసాలాలు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. అలానే ఇందులో కొద్దిగా ఆయిల్ కూడా వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని కాసేపు 20 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోండి. ఒక 20 మినిట్స్ తర్వాత చికెన్ పులావ్ చేసే ముందు రైస్ని వాష్ చేసి నానబెట్టుకుంటున్నాను. హాఫ్ కేజీ చికెన్కి 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ని తీసుకుంటున్నాను. ఇలా ఈ గ్లాస్ క్వాంటిటీతో రైస్ తీసుకుంటే వాటర్ కూడా ఎన్ని తీసుకోవాలో ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ చికెన్ పులావ్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని 4 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక 3 బే లీవ్స్, 5 లవంగం, అలానే యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా స్టోన్ ఫ్లవర్ వేసి ఫ్రై చేయండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసి ఫ్రై చేయండి. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా చాప్ చేసి తీసుకున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవుతేనే పులావ్ అనేది టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇందులో మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ని వేసుకుందాం. ఇలా పీసెస్ అన్నీ వేసాక ఒక 2 to 3 minutes వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా కలిపాక క్యాప్ పెట్టుకొని చికెన్ని ఒక 80% వరకు ఉడికించండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ని ఈవెన్గా ఉడికించాలండి. చూసారు కదా, ఇప్పుడు చికెన్ ఆల్మోస్ట్ 80% ఉడికిందండి. సో ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకుందాం. రైస్ అంతా కూడా వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేయాలి.
నెక్స్ట్ వాటర్ని యాడ్ చేసుకుందాం. 2 గ్లాసెస్ ఆఫ్ రైస్కి నేను ఇక్కడ 3 గ్లాసెస్ వాటర్ని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ హాట్ వాటర్ పోస్తున్నాను. హాట్ వాటర్ పోస్తే రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది, పీస్ అనేది సాఫ్ట్గా కుక్ అవుతుంది. మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకొని 5 మినిట్స్ వరకు ఉడికించాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా అవుతుంది. రైస్ అనేది 70% ఉడికిపోతుంది. సో మెల్లిగా కలుపుకోవాలి. దీనిపైన కొద్దిగా నెయ్యి, అలానే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే 5 మినిట్స్ దమ్ చేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చూడండి, రైస్ అనేది పొడి పొడిగా, చికెన్ జ్యూసీ జ్యూసీగా, సాఫ్ట్గా, పర్ఫెక్ట్గా వచ్చింది. క్విక్గా సింపుల్గా చేసుకునే చికెన్ పులావ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇందులో సపరేట్ గ్రేవీ చేసుకునే అవసరం లేదు, జస్ట్ రైతాతో తింటే సరిపోతుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో పక్కా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.